కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. పార్లమెంటును అవమానిస్తున్న కేంద్ర హోంమంత్రి అమిత్ షా, అమిత్ షా పార్లమెంట్ సభ్యత్వాన్ని, అమిత్ షా పార్లమెంట్ సభ్యత్వాన్ని, దేశానికి బీజేపీ క్షమాపణ, దేశానికి మోడీ క్షమాపణ, దేశానికి అమిత్ షా క్షమాపణ. భారత రాజ్యాంగ నిర్మాతను అవమానించేటువంటి అమిత్ షా, భారత రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారిని అవమానించిన అమిత్ షా.
ఇవాళ చూస్తున్నాం, రెండు మూడు రోజుల నుంచి పార్లమెంటు జరిగినటువంటి ఇష్యూ గురించి. పదేళ్ల నుంచి దేశంలో బీజేపీ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఏదో మతం పైన, కులాల పైన ఏదో ఒక సమస్య తెస్తూ వారిని రోడ్ల మీకు తెస్తూ చూస్తున్నాం. కానీ ఏదో ఒక మతానికి సంబంధించిన విషయాలే వాళ్ళే చేసుకుంటారని ఇవాళ ఊరుకున్నారే కానీ ఇప్పుడు చేసినటువంటి దాడి అది మనము క్షమాపణ కోరినటువంటి విషయంగా మనం కోరుకుంటున్నాం. ఎందుకంటే మనం రాజ్యాంగాన్ని రచించినటువంటి డాక్టర్ అంబేద్కర్ గారిని అవమానించడం చాలా హేయమైన చర్య. బీజేపీ కేంద్ర మంత్రి హోమ్ మినిస్టర్ అమిత్ షా గారు తక్షణమే క్షమాపణ చెప్పి ఆయన పార్లమెంట్ లో ఉండటానికి అనర్హుడని ఈ విధంగా చెప్ తెలియజేస్తున్నాం.
సుబ్బరాయుడు, సిపిఐ ఏరియా కార్యదర్శి, ప్రొద్దుటూరు. ఇవాళ పార్లమెంట్ లో జరుగుతున్నటువంటి సంఘటనలు అత్యంత హేయంగా ఇవాళ దాపురిస్తున్నటువంటి పరిస్థితి. ఇవాళ డెబ్బై ఐదేళ్ల స్వాతంత్ర స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్నప్పటికీ కూడా రేపు జనవరి ఇరవై ఆరు వస్తే మళ్ళీ గణతంత్ర దినోత్సవాలు జరుపుకుంటా ఉన్నా కూడా ఇంకా అసమానతలు అనేటువంటివి, ఈక్వాలిటీ అనేటువంటివి ఆ మన దూరంలో ఉన్నటువంటి పరిస్థితులలో భారత రాజ్యాంగాన్ని మరింత పటిష్టవంతం చేయాల్సినటువంటి పరిస్థితులు ఉంటే దానికి భిన్నంగా రాజ్యాంగాన్ని మార్చాలనేటువంటి అతిపెద్ద కుట్రను ఇవాళ బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు చేస్తున్నటువంటి పరిస్థితి. దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తా రాజ్యాంగం యొక్క విలువలను, ఆర్టికల్స్ ను చదివి వినిపిస్తున్నటువంటి ఇండియా కూటమి సభ్యుల పట్ల అనుచితంగా వ్యవహరించడమే కాక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని అతి దూషించేటువంటి వైఖరిలోకి ఇవాళ అమిత్ షా అనేటువంటి వ్యక్తి ఇవాళ కేంద్ర హోమ్ మినిస్టర్ మాట్లాడమనేటువంటిది దుర్మార్గకరమైనటువంటి పరిస్థితి. మందబలం ఉంది కదా అని చెప్పేసి బీజేపీ ఇవాళ పార్లమెంట్ లో, పార్లమెంట్ హౌస్ లో ఇవాళ ఇష్టానుసారంగా దాడులకు పాల్పడతా ఉన్నటువంటి పరిస్థితి గమనిస్తా ఉన్నాం. దీనికి ఫుల్ స్టాప్ పెట్టాలంటే ఖచ్చితంగా హోమ్ మినిస్టర్ గా ఆయన అనర్హతగా ఆయన తీసేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. లేకపోతే ఇవాళ దేశంలో విభిన్న మతాలు, విభిన్న కులాలు, వర్గాలు, జాతులు ఉన్నటువంటి పరిస్థితి. ఇవాళ ఎవరికి సెక్యూరిటీ ఇస్తుంది బీజేపీ ప్రభుత్వం అని చెప్పేసి ఇవాళ సిపిఐగా, వామ వామపక్ష పార్టీలుగా, అలాగే ఎంపీసీగా ఇవాళ నిరసన కార్యక్రమాలు చేపడతా ఉన్నాం. అలాగే ఇవి నిన్న జరిగినటువంటి పార్లమెంట్ హౌస్ లో లోపలికి వెళ్ళడానికి
రౌడీ మూకల్లాగా కేంద్ర మంత్రులు అనేటువంటిది లేదా కేంద్ర బీజేపీ ఎంపీలు అనేటువంటిది వ్యవహరించే తీరు అత్యంత దుర్మార్గకరమైనటువంటి విషయం. తక్షణం దీనిపైన మోడీ దేశ ప్రజలకు అలాగే రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి క్షమాపణ చెప్పాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఇవాళ నిరసన కార్యక్రమాన్ని చేపడతా ఉన్నాం.
భారత రాజ్యాంగం మీద పార్లమెంటులో చర్చ జరుగుతున్నటువంటి నేపథ్యంలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మీద చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ ఇవాళ దేశవ్యాప్తంగా నిరసనలు జరుగుతూ ఉన్నాయి. ఆయన ఏమని మాట్లాడినాడంటే, మాట్లాడే సందర్భంగా అంబేద్కర్ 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 అంబేద్కర్, ఈ మధ్య ఈ మాటను వాడడం ఫ్యాషన్ అయిపోయింది. ఎన్నిసార్లు అంబేద్కర్ బదులు భగవంతుణ్ణి ఈయన తలుచుకుంటే స్వర్గం ప్రాప్తిస్తుందని చెప్పేసి అంబేద్కర్ గురించి చాలా నీచంగా అవమానకరంగా మాట్లాడారు. అసలు ఇవాళ ఒకవైపునేమో మేము భారత రాజ్యాంగాన్ని కాపాడుతామని చెప్తా ఉన్నారు, మరొక వైపు ఏమో భారత రాజ్యాంగం యొక్క విలువలను తుంగలో తొక్కుతా ఉన్నారు. బీజేపీ కానీ ఆర్ఎస్ఎస్ కానీ ముందు నుంచి వ్యవహరిస్తున్నటువంటి వ్యవహారం ఏంటంటే చెప్పేది ఒకటి, చేసేది. ఇవాళ ఈ అంబేద్కర్ విషయం ఎందుకు ముందుకొచ్చిందంటే పార్లమెంటులో ఒకసారి జమిలీ ఎన్నికల గురించి చర్చ జరుగుతూ ఉంది. ఈ జమిలీ ఎన్నికలను జాయింట్ పార్లమెంట్ కమిటీకి ఇచ్చినామని చెప్పేసి చెప్తా ఉన్నారు. జమిలీ ఎన్నికల మీద పార్లమెంటులో చర్చ జరుగుతుందేమో అని చెప్పేసి మన భారతదేశంలో రాజ్యాంగంలో ఉన్నటువంటి ఫెడరల్ స్ఫూర్తిని ధ్వంసం చేయడానికి జమిలీ ఎన్నికలు తెస్తున్నారని చెప్పేసి దేశవ్యాప్తంగా అభిప్రాయం ఏర్పడుతున్నటువంటి నేపథ్యంలో ఛానల్స్ లోను, ప్రజల్లోనూ, పార్లమెంటులోనూ ఈ చర్చ జరుగుతుందని చెప్పేసి ఈ చర్చను తప్పుదో పట్టియడానికి ఇవాళ అంబేద్కర్ విషయాన్ని ముందుకు తీసుకొచ్చారు. ఇవాళ ఎంత దుర్మార్గంగా వ్యవహరిస్తా ఉన్నారంటే ఎన్డీఏ కూటమి పక్షాలు, అందులో భారత కమ్యూనిస్టు పార్టీ కూడా ఉంది, ఇండియా కూటమి పక్షాలు అంబేద్కర్ ను అవమానించినటువంటి హోంమంత్రిని తక్షణమే బర్తరఫ్ చేయాలని చెప్పేసి, క్షమాపణలు చెప్పాలని చెప్పేసి అంబేద్కర్ విగ్రహం దగ్గర నిరసన తెలిపి పార్లమెంటు సమయం అవుతుండడం వల్ల అక్కడ ఉన్నటువంటి మకర ద్వారం ద్వారా పార్లమెంటులోనికి పోవడానికి ప్రవేశించడానికి ప్రయత్నం చేస్తే బీజేపీ ఎమ్మెల్యేలే తోసుకొని వాళ్లే దొబ్బి వాళ్లే కింద పడి ఇవాళ దేశవ్యాప్తంగా మొత్తం ఈ విషయాన్ని డైవర్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు. అందరు అడుగుతున్నారు, ఇవాళ జరిగింది ఘటన ఎక్కడా? రాహుల్ గాంధీ తోసినాడా, లేకపోతే రాహుల్ గాంధీని తోసినారా, మల్లికార్జున ఖర్గేను తోసినారా, లేకపోతే వాళ్లకు వాళ్లే దోసుకొని కింద పడి దెబ్బలు తగిలించుకున్నారా? ఇవన్నీ కూడా తెలియాలంటే జరిగింది ఎక్కడ? పార్లమెంటు ఆవరణలో జరిగింది. పార్లమెంటులో సీసీ కెమెరాలు ఉంటాయి. సీసీ కెమెరాలు ఎందుకు బయట పెట్టదు ప్రభుత్వం? సీసీ కెమెరాలు బయట పెడితే ఎవరిని ఎవరు తోసినారు? అది రాహుల్ గాంధీ తప్పు చేసిందని, బీజేపీ వాళ్ళు తప్పు చేసిందని ఇవాళ దోషులు ఎవరో తేలాల్సిందే, దోషులను శిక్షించాల్సిందే. ప్రజల సమస్యలు పట్టించుకోరు. ఆకలి సమస్యను డైవర్ట్ చేయడానికి ఒక ఒక సాకు ఎత్తుకుతారు. అంగడి నిరుద్యోగాన్ని నిరుద్యోగం పెరిగిపోయేదాన్ని దాన్ని మాఫీ చేయడానికి ఇంకో సమస్య ఇస్తారు. ఓ పారి రామ మందిరం అంటారు, ఓ పారి సనాతన ధర్మం అంటారు, ఓ పారి అంబేద్కర్ అంటారు. చరిత్రను వక్రీకరిస్తారు. అంబేద్కర్ చెప్పినాడంట త్రీ సెవెంటీ ఆర్టికల్ కు ఆయన వ్యతిరేకమని. అంటే ఆర్ఎస్ ఆర్ఎస్ఎస్ పత్రిక ఆర్గనైజర్ ఏదైతే ఉందో దాంతో రాసిన దాన్ని కోడ్ చేసి ప్రధానమంత్రి మోడీ అధికారంలోకి వచ్చిన దుష్ప్రచారం చేస్తున్నారు. కానీ వాళ్ళ బయటపడింది ఏంది? ఎక్స్టర్నల్ అఫైర్ ఆఫ్ మినిస్ట్రీ అనేటువంటి పుస్తకంలో త్రీ సెవెంటీని అంబేద్కర్ ఎప్పుడు కూడా వ్యతిరేకించలేదు. అంబేద్కర్ కోరింది ఏంటంటే అక్కడ కాశ్మీర్ సమస్యకు శాశ్వత పరిష్కారం కావాలంటే పబ్లిసైట్ చేయండి, ప్రజా అభిప్రాయాన్ని సేకరించండి, ప్రజల అభిప్రాయం ప్రకారం నడుచుకోండి, అప్పుడు మాత్రమే శాశ్వత పరిష్కారం దొరుకుతుందని అంబేద్కర్ సూచించినాడు. అంబేద్కర్ అనని మాటలను కూడా ఇవాళ బీజేపీ ప్రచారం చేస్తూ చరిత్రను వక్రీకరించడం, అబద్ధాలు చెప్పడం, జనాన్ని మాయ చేయడం ఇది తంతైపోయింది. కాబట్టి ఇవాళ అంబేద్కర్ మీద అనుచిత వ్యాఖ్యలు చేసినటువంటి కేంద్ర హోంమంత్రిని బర్తరఫ్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తారు.